కేశవ పాపను ఉయ్యాలలో వేసి పాపకు ఏం పేరు పెట్టాలా అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బుజ్జి మాత్రం ఏంటి నాన్న ఆలోచిస్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ ఏం పేరు పెట్టాలా అని ఆలోచిస్తున్నాను బుజ్జి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బుజ్జి మాత్రం ఆ రోజు అక్కడ చనిపోయింది కదా ఆ ఆంటీ, ఈ పాప పేరు ఏం పేరు చెప్పిందో తెలుసా నాన్న, మల్లిక అని చెప్పింది, ఆ పేరే పెట్టేద్దాం చాలా బాగుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ సరే నీకు నచ్చినట్లనే ఆ మల్లిక అనే పేరు పెడదామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న బుజ్జి పిల్లలు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. మల్లిక మల్లిక అని చెప్పేసి అయితే అంటూ చాలా గట్టిగా అరుస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పాప మాత్రం మీరు ఆ పాప చెవులో 3 సార్లు మల్లిక మల్లిక అనండి అంకుల్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ మాత్రం చాలా బాధపడుతూ అలాగే ఒక్కసారిగా సంతోషించి మల్లిక దగ్గరికి వచ్చి ఉయ్యాలలో ఉండి ఆ మల్లిక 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 అని చెప్పేసి అయితే 3 సార్లు చెప్తూ ఉంటాడు. అది వినగానే పిల్లలు అందరూ అయితే చాలా పైకి ఎగిరి గెంతులు వేస్తూ మల్లిక మల్లిక అని చెప్పేసి అయితే క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇంతలో అదంతా చూసిన రమ్య మాత్రం చాలా కోపంగా కేశవాని చూస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.